నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో పదేళ్ల పాటు సుదీర్ఘంగా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బండ్లు ఓళ్ళు అవుతాయి, ఓళ్ళు బండ్లు అవుతాయనే సామెత మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజల మధ్య వినికిడిగా ఉంటుంది. సో ఇప్పుడు నిజంగానే ఓళ్ళు బండ్లు అవుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతానికి ఎగ్జాక్ట్గా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితికి సెట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు రాజభోగం, ఒకప్పుడు ఉద్యమ పార్టీ నుంచి చూసుకుంటే అధికారం చెలాయించినటువంటి పార్టీ, మొత్తం పూర్తి స్థాయిలో ఒక అధికార దర్పం చెలాయించినటువంటి పార్టీ కాస్త ఇవాళ అధికారం పోయిన తర్వాత ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో కల్వకుంట్ల కుటుంబం ఉంది. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, క్యాడర్ అంతా కూడా గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే కేవలం వాళ్ళ పోకడలు, వాళ్ళ వైఖరితోటే అధికారం కోల్పోయినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇంత అయిన తర్వాత కూడా కనీసం ఇరవై ఐదేళ్ళు పార్టీ ప్రస్థానం కొనసాగుతోంది. రజతోత్సవ సభ జరిగింది. సభ తర్వాత కానీ సభ ముందు కానీ ఒకసారి బేరీజ్ వేసుకుంటే ఏం నేర్చుకుంది బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదేళ్లలో అంటే ఏమీ కనపడలా. సీన్ కట్ చేస్తే ఇప్పుడు సొంత కూతురు, సొంత పార్టీ, సొంత తండ్రి పైన ఇవాళ ధిక్కార స్వరంతో లోటుపాట్లు ఏంటి, నెగిటివ్స్ ఏంటి, పాజిటివ్స్ ఏంటి అని లెటర్ రాసే వంటి పరిస్థితికి వచ్చినటువంటి నేపథ్యం. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు KCR కి డబుల్ షాక్ లాగా కనిపిస్తుంది. ఇప్పటికే ట్రయాంగిల్ వార్ కనిపిస్తా కొంత పార్టీలో జరుగుతోంది. హరీష్ రావు, కవిత, కేటీఆర్ ఈ ముగ్గురు మధ్య కొంత అధికారానికి సంబంధించినటువంటి వారు జరుగుతోంది. ఎవరి చేతుల్లో పార్టీ ఉండాలనే అంశం మీద ఒక చర్చ, ఒక వార్ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఒకవైపు కాళేశ్వరం పవర్ పర్చేస్ అగ్రిమెంట్లకు సంబంధించినటువంటి విచారణలు కొనసాగుతున్నాయి. కేటీఆర్ వైపు ఏమో ఒక ఈ కార్ రేస్కి సంబంధించినటువంటి స్కామ్. మరీ ముఖ్యంగా ఇప్పుడు బీఆర్ఎస్ ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి సందర్భంగా ఒక పక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అక్రమాలపైన ప్రభుత్వం నియమించినటువంటి పీసీ ఘోష్ కమిషన్ ఏదైతే ఉందో ఇటీవలే తాజాగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ నాయకులకి, అప్పట్లో సీఎంకి, మంత్రికి, మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావుకి కొంత నోటీసులు జారీ చేసినటువంటి పరిస్థితి. అది మనకు పెద్ద ఎత్తున అది దుమారం రేపుతూనే ఉంది గత మూడు నాలుగు రోజుల నుంచి. అయితే ఆయన జూన్ ఐదున ఇప్పుడు ఆ కమిషన్ ముందు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే. అయితే ఇప్పుడు మాజీ సీఎం ఉన్నటువంటి KCR మాత్రం మరి ఆయనతో పాటుగా హరీష్ రావు, అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి కాబట్టి ఆయనకి, ఈటల రాజేందర్కి, ముగ్గురికి కూడా నోటీసులు ఇచ్చారు. మరి ఇప్పుడు అదే సమయంలోనే ఇప్పుడు కవిత కూడా లేఖ రాయటం, అది కొంత తీవ్ర స్థాయిలో కలకలం రేగుతోంది. మరోవైపు ఖచ్చితంగా ఇప్పుడు డబుల్ టెన్షన్గా KCR కి ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు కుమార్తెగా ఉండి ఎమ్మెల్సీ కవిత పార్టీ అధినేత KCR కి లేఖ రాయటం, అది కాస్త ఆరు పేజీల లేఖ తెర మీదకి రావటం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఒక పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా సాగుతోంది. సరే, ఇక ఎవరు రాశారు, ఇది నిజమా లేదంటే ఎవరు బయటకు పెట్టారు, ఇదంతా ఒక ప్రత్యేక చర్చ. కానీ గత కొన్ని రోజులుగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతున్నటువంటి తీరు కూడా ఇప్పుడు సొంత పార్టీలోనే తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారుతోంది. మరి గత పదేళ్ల కాలంలో సామాజిక న్యాయం జరగలేదంటూ కూడా తాజాగా కవిత కొద్ది రోజుల క్రితం చేసినటువంటి వ్యాఖ్యలే పెద్ద దుమారానికి దారితీసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి కాన్సిక్వెంట్గా ఇప్పుడు ఒక రకంగా తన తండ్రి పాలనపైనే కూతురు చేసినటువంటి తీవ్ర వ్యాఖ్యలుగానే ఆ వ్యాఖ్యల్ని పరిగణించాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆయన సారథ్య బాధ్యతలు మాజీ మంత్రి అట్లాగే ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్కు అప్పగించేందుకు ఒక రకంగా రజతోత్సవ సభ తర్వాత రంగం సిద్ధమవుతుంది అని అనుకునే వార్తలు వస్తున్నటువంటి సందర్భంగా కవిత తన స్వరం పెంచారు, స్వరం మార్చారు, ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. ఇప్పుడు మాజీ మంత్రి అట్లాగే హరీష్ రావు కూడా కొంత గతానికి భిన్నంగా కేటీఆర్కు KCR బాధ్యతలు అప్పగిస్తే స్వాగతిస్తారంటూ కూడా ఆయన కూడా కొంత చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి కవిత చేసినటువంటి రాసినటువంటి లేఖ పెద్ద ఎత్తున దుమారంగా మారింది. మరోవైపు కవిత విదేశాల పర్యటనలో ఉన్న సందర్భంగా ఇప్పుడు ఆ లేఖ రాయటం, ఇప్పుడు ఆయన తమ నాయకుడని కేటీఆర్ KCR ఉన్నంత వరకు తానే నాయకుడని హరీష్ రావు తాజాగా చెప్పాడు. మరి ఇప్పుడు ఇటువంటి సమస్య వస్తుంది అని మాట్లాడినటువంటి హరీష్ రావుకు సడన్గా తన స్టాండ్ మార్చుకుంటే మొత్తానికే పార్టీలో ఏదో జరుగుతున్న చర్చ కూడా సాగుతోంది. మరి ఈ తరుణంలో కవిత లేఖ వెలుగులోకి రావటం కూడా ఇప్పుడు మరింత వేడిని రాజేస్తుందని చెప్పుకోవాలి. అదే ఒక వే రాజకీయ వేడి అయితే మరి క్యాడర్ మరో రకంగా చర్చకి దారితీస్తున్నటువంటి సిచ్యువేషన్స్. అంటే కవిత తన లేఖలో చాలా కీలక అంశాలు ప్రస్తావించినటువంటి పరిస్థితి. అందులో ప్రధానమైనవి పార్టీ లీడర్స్కి యాక్సెస్ ఇవ్వడం లేదు అనేది కీలకమైనటువంటి పాయింట్గా చెప్పుకోవచ్చు. మరోవైపు బీజేపీతో పొత్తుపై కూడా సిల్వర్ జూబ్లీ సభలో క్లారిటీ ఇవ్వలేదు అనే అంశాన్ని కూడా ఆమె ఈ రెండు నిమిషాలు మాత్రమే బీజేపీ పైన మాట్లాడారు అనేది కూడా కవిత ఎక్కుపెట్టినటువంటి బాణంగా తెలుస్తుంది. మరి బీజేపీపై ఇంతకాలం మాట్లాడాల్సి ఉండింది కానీ మాట్లాడలేదు. మరోవైపు బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటారేమో అనే చర్చ కూడా మొదలైంది అనేది ఆమె స్పెక్యులేషన్స్కి KCR మాటల్లో అర్థం వచ్చేలాగా మాట్లాడారు అనేది ఆమె ఉద్దేశం. మరి బీజేపీని ఇంకొంచెం టార్గెట్ చేయాల్సింది, Congress పైన గ్రాస్ రూట్స్లో నమ్మకం కోల్పోయింది, కానీ బీజేపీ ఆల్టర్నేటివ్గా ఎదుగుతోందనే ఆలోచన కూడా మన క్యాడరే చెప్తోంది అనేది ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కనీసం బీఆర్ఎస్ పోటీ చేయకుండా బీజేపీకి కొంత మనమే హెల్ప్ చేసామనే మెసేజ్ Congress బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి సందర్భం. మరోవైపు KCR యాక్సిస్ దొరకడం లేదని, అట్లాగే సెలెక్టివ్ యాక్సిస్ అని కొంత జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్లు, ఎమ్మెల్యే స్థాయి నేతలు బాధపడుతున్నటువంటి పరిస్థితి. మరి అందరికీ అందుబాటులో ఉండేలా ప్రయత్నించండి అంటూ కూడా వాళ్ళ డాడీకి రాసినటువంటి లేఖలు కీలక పొలిటికల్ పాయింట్స్. మరి వరంగల్ సభలో ఉద్యమ నేతలకు సరైనటువంటి ప్రాధాన్యత దక్కలేదు, రెండు వేల ఒకటి నుంచి మీతో ఉన్నవారికి మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేదంటూ కూడా ఇప్పుడు పాత ఇన్ఛార్జీలకే మళ్ళీ బాధ్యత ఇవ్వడం పైన కూడా క్యాడర్కు నచ్చలేదు అనే కీలక అంశాలు కవిత ఇవాళ KCR కి రాసినటువంటి పరిస్థితి. మరోవైపు ఓవైపు స్థానిక ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో కవిత పేల్చినటువంటి బాంబు పార్టీలో KCR ఏ విధంగా తీసుకునే అవకాశం ఉంటుంది? మరి ఇప్పుడు కవిత విదేశాల నుంచి వచ్చిన తర్వాత మరి ఆమె ఈ లెటర్ని రాశాను తానే అని యాక్సెప్ట్ చేస్తుందా చేయదా? ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇదంతా కల్పితము, ఈ లేఖ అంతా ఒట్టి కావాలని డ్రామా, డైవర్షన్ డ్రామాగా వాళ్ళు కొట్టి పడేస్తున్నారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు కాళేశ్వరం తోటి సతమతమవుతున్నటువంటి KCR కి, మరోవైపు అధికారం కోల్పోయి నెక్స్ట్ అధికారంలోకి రావాలని ప్రతిపక్షంలో చాలా సీరియస్గా కొట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు కవిత బీఆర్ఎస్ పార్టీని కొంత టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. మరోవైపు బీసీ రిజర్వేషన్లు కానీ, ఎస్సీ రిజర్వేషన్లు కానీ, వర్గీకరణ కానీ ఇటువంటి అంశాలు ఎక్కడ కూడా పార్టీ ఒక స్టాండ్ లేకుండా పోతుంది. భవిష్యత్ రాజకీయాల్లో ఖచ్చితంగా రాణించాలంటే వీటికి సమకాలీన రాజకీయాలు అంటే పాత చింతకాయలాగా కాకుండా కొంత లేటెస్ట్గా ట్రెండీగా పోవాలి అనేది కవిత ఉద్దేశం. మరోవైపు ఈ సమస్యలన్నీ కూడా అడ్రస్ చేయాల్సింది. ఆఖరికి స్పీచ్లో ఉర్దూని కూడా కవిత ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఉర్దూలో ఎందుకు మాట్లాడలేదు అంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు KCR ని గాడిన పెట్టేందుకు కవిత చాలా క్రియాశీలకంగా ముందుకు కదులుతోంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో కవిత పేల్చినటువంటి బాంబు ఎన్ని రోజులు దీని మీద విస్తృత చర్చ జరుగుతుంది, ఫైనల్గా ఏం జరుగుతుంది? మరోవైపు KCR ఇప్పుడు కాళేశ్వరం విచారణ ఒకవైపు, కవిత బాంబు ఒకవైపు, ఇట్లా ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి వీటన్నిటికీ ఎప్పుడు ఎండ్ కార్డు పడుతుంది బీఆర్ఎస్లో? మరి నెక్స్ట్ పూర్వ వైభవం కోసం ఈ వార్ ఏమన్నా అడ్డంకిగా మారే అవకాశం ఉంటుందా? మరి ఈ వారికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే KCR పెద్ద వ్యూహకర్త కాబట్టి ఎటువంటి వ్యూహ వ్యూహాలతోటి ఆయన దీనికి ఎండ్ కార్డు పెడతారు? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.